2024 September 24 రాశి ఫలాలు. మేషరాశి. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది. ఆదాయానికి లోటు ఉండదు. కానీ కుటుంబ సభ్యుల మీద ఖర్చులు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో శ్రమ పెరిగినా ఫలితం ఉంటుంది. అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. వ్యాపారంలో సరికొత్త మార్పులు చేపడతారు. వ్యక్తిగత సమస్యల నుంచి ఇబ్బందులుండవు. నిరుద్యోగులకు మంచి అవకాశాలు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఆహార విహారాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండడం మంచిది. వృషభ రాశి. ఆదాయాన్ని మరింతగా పెంచుకోవడం మీద దృష్టి సారిస్తారు. మంచి నిర్ణయాలు తీసుకుని ఆచరణలో పెట్టడానికి ఇది అనుకూల సమయం. విలాసాల మీద ఖర్చులు పెరుగుతాయి. ఎదురుచూస్తున్న శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో పనిభారం ఎక్కువగా, ఫలితం తక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితి ఇతరులకు సహాయం చేసే స్థితిలో ఉంటుంది. ఆరోగ్యానికి డోకా ఉండదు. ధనపరంగా ఎవరికి వాగ్దానాలు చేయకపోవడం మంచిది. మిథున రాశి. సమయం బాగా అనుకూలంగా ఉంది. 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా శుభవార్తలు వింటారు. ఆదాయానికి, ఆరోగ్యానికి డోకా ఉండదు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఒక్క క్షణం విశ్రాంతికి కూడా అవకాశం ఉండదు. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయం సాధిస్తుంది. అన్ని విషయాల్లోనూ జీవిత భాగస్వామి చేదోడు వాదోడుగా ఉంటారు. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. కర్కాటక రాశి. ఆదాయం పెరుగుతుంది. కానీ అనవసర ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఉచిత సహాయాలు, దాన ధర్మాలకు కూడా అవకాశం ఉంది. నష్టదాయక వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగంలో అధికారులు కొత్త లక్ష్యాలను అప్పగిస్తారు. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల్లో బాగా బిజీ అయిపోయే అవకాశం ఉంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఎవరికీ ధనపరంగా వాగ్దానాలు చేయొద్దు. కుటుంబంలో ఆనందానికి లోటు ఉండదు. సింహరాశి. ఉద్యోగంలో పనిభారం ఎక్కువగా ఉంటుంది. వృత్తి జీవితంలో కూడా ఉన్న శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. వ్యాపారాలు సాదాసీదాగా సాగిపోతాయి. రాబడి నిలకడగా ఉంటుంది. అయితే కష్టార్జితంలో కొంత భాగం ఏదో రూపేణా వృధా అవుతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబ జీవితం అనుకూలంగా సాగిపోతుంది. కొందరు బంధువులు, పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు అందుతాయి. కన్యరాశి. ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కానీ ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఉద్యోగంలో జీతభత్యాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులు మిమ్మల్ని ఎక్కువగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. దైవ కార్యాలు, శుభకార్యాల మీద కూడా ఖర్చు పెడతారు. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు కనిపిస్తాయి. పిల్లల నుంచి వచ్చిన శుభవార్తలు సంతోషాన్ని కలిగిస్తాయి.
తులరాశి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో మీ మాటకు చేతకు తిరుగుండదు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా పెరిగే అవకాశం ఉంది. కుటుంబ సమస్యల్ని తేలికగా పరిష్కరించుకుంటారు. ఆదాయానికి ఇబ్బంది ఉండదు. ముఖ్యమైన వ్యవహారాలు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఉద్యోగ ప్రయత్నాల విషయంలో అనుకూల వార్తలు వింటారు. ఆహార విహారాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వృశ్చిక రాశి. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగంలో నలుగురు చేసే పనిని మీరు ఒక్కరే చేయవలసి వస్తుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఆశించిన ఉద్యోగానికి ఆఫర్ వస్తుంది. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామిని సంప్రదించడం వల్ల ఫలితం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది, కానీ ఖర్చులు అదుపు తప్పుతాయి. ధనుసు రాశి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది, కానీ ఆర్థిక సమస్యల పరిష్కారానికి అది సరిపోతుంది. ప్రస్తుతానికి ధనపరంగా ఎవరికీ వాగ్దానాలు చేయడం మంచిది కాదు. ఏ ఉద్యోగం కోసం ప్రయత్నించినా సఫలమవుతుంది. దూరపు బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఉద్యోగంలో మీ పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో మీరు గట్టిగా ప్రయత్నించకుండానే రాబడి బాగా పెరుగుతుంది. మకర రాశి. వృత్తి ఉద్యోగాలు నిలకడగా సాగిపోతాయి. ఆరోగ్యానికి ఆదాయానికి డోకా ఉండదు. ప్రేమ వ్యవహారాలు, పెళ్లి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కుటుంబ వ్యవహారాల్లో 1-2 సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారాల్లో ఒత్తిడి, శ్రమ తగ్గుముఖం పడతాయి. కుటుంబ సభ్యుల మీద ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు పూర్తి కాకపోవచ్చు. కొందరు బంధువులతో ఇబ్బందులుంటాయి. ఎదురు చూస్తున్న శుభవార్తలు వినడం జరుగుతుంది. కుంభరాశి. ఆర్థిక వ్యవహారాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కొద్దిగా మోసపోయే అవకాశం ఉంది. ఖర్చు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం అవసరం. జీతభత్యాలు కాకుండా మరింతగా డబ్బును సంపాదించడం మీద దృష్టి పెడతారు. ఉద్యోగంలో అధికారుల అండదండలు లభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి సంపాదన వృద్ధి చెందుతుంది. సరిగ్గా ప్రయత్నిస్తే నిరుద్యోగ సమస్య దూరమైపోతుంది. పెళ్లి ప్రయత్నాలు సానుకూలంగా సాగిపోతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీనరాశి. ఏదో విధంగా ఆదాయం పెరుగుతూ ఉంటుంది, కానీ అది నిలువ ఉండే అవకాశం ఉండదు. ఉద్యోగంలో పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరిగే అవకాశం ఉంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. కుటుంబ ఖర్చులు బాగా పెరుగుతాయి. నిరుద్యోగులు ఒక చిన్న ఉద్యోగంతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. బంధుమిత్రులకు డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయొద్దు.